Morning లేట్గా నిద్రలేచే వాళ్ళందరూ బద్దకస్తులని కాదు, వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి. అవి పూర్తవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి, అవి పూర్తవడానికి కొంచెం టైం పడుతుంది కదా.
అందుకని లేట్గా లేస్తారు.
చెల్లి.
ఒరే అన్నయ్య, నీకు బండి రాదు, బావ బండి తీసుకెళ్ళదని చెప్పానా? ఇండికేటర్ ఇరిపేశావా?
చెల్లి, ఇది ఒక్కటే మిగిలింది.
ఏవండి, మా ఇంటికి ఫోన్ చేశారట, నిజమేనా?
నిజమే.
గొడవ పడిన ప్రతిసారి ఇంటికి ఫోన్ చేసి మా అమ్మని మా నాన్నని ఎందుకు తిడతారండి? అంతగా తిట్టాలనిపిస్తే నన్ను తిట్టండి.
ఇప్పుడు ఫోన్ సరిగా పనిచేయలేదు అనుకో, ఫోన్ తిడతామా కంపెనీ వాడిని తిడతామా?
వేసేసాడు.
మీరింత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ, ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
చెల్లి, చాలా ఆకలి వేస్తుంది చెల్లి, తినడానికి ఏముంటే పెట్టించు చెల్లి.
మేడం, మా అన్నయ్య మీ డ్రెస్ బాగాలేదంటున్నాడు.
నా డ్రెస్సే బాగాలేదంటావా గుడ్డోడా?
అన్నయ్య, తిన్నది చాలా, ఇంకా పెట్టించమంటావా?
ఏమే, అమ్మ నాయన వస్తున్నారట, ఇంట్లో బిర్యానీ ఉండు. వచ్చేది మీ అమ్మ నాయన.
నీ మొహాల మంట.